దేశ భవిష్యత్ నిర్మాతలు నేటి విద్యార్థులే అని, సామాజిక చైతన్యానికి సంఘ సేవలో విద్యార్థి దశ నుంచే భాగస్వాములు చేయడమే ఎన్ఎస్ఎస్ లక్ష్యమని కాకతీయ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ doctor ఈసం నారాయణ అన్నారు. స్థానిక వివేకవర్ధిని డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఆదిలాబాద్, నిర్మల్, కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల ప్రోగ్రాం అధికారుల సమీక్ష సమావేశం మంచిర్యాల జిల్లా కన్వీనర్ డాక్టర్ చంద్రమోహన్ గౌడ్ ఉదారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఈసం నారాయణ మాట్లాడారు.
మీ వెనక వెళ్ళినటువంటి డబ్బులు మళ్ళీ మీకు వెనక ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఎనీహో లాస్ట్ ఇయర్ కంప్లీట్ గా 33 ల్యాక్స్ మాత్రమే మనకు ఇచ్చినారు. సో ఎందుకు లాస్ట్ ఇయర్ 33 లక్షలు ఇచ్చినారు అని అడిగితే వాళ్ళు కారణం చెప్పినారు. వాళ్ళు ఏంటంటే ఎన్రోల్మెంట్ వెరీ లెస్. అంటే ఎవ్రీ ఇయర్ మనకు ఆగస్టు సెప్టెంబర్ లోపల ఎంతమంది కళాశాలల నుంచి వెళ్ళి మనకు ఈ list college wise list submit చేసినారు. సో అది యూనివర్సిటీ వైజ్ వచ్చినటువంటి డాటాను బట్టి మేము డిస్పర్స్ చేసినామని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో ఈ అకాడమిక్ ఇయర్ లో మనకు కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు వాళ్ళు. మనం ఇంతవరకు వాళ్ళు ఎన్రోల్మెంట్ తీసుకోలే, ఏమి తీసుకోలేదు, కానీ ఒక్కొక్క యూనివర్సిటీకి కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది అడ్వాన్స్. ఎందుకనంటే మనకు టెస్ట్ పెట్టారు, మన అకౌంట్స్ పనిచేస్తున్నాయా, మనం ఉపయోగించుకుంటున్నామా, చేయగలుగుతారా లేదా అని. వాళ్ళు ఏం చేసినారంటే ఓన్లీ ఈ అకాడమిక్ లో మనకు డబుల్ గ్రాంట్ వచ్చింది. లాస్ట్ ఇయర్ 33 ల్యాక్స్ వస్తే ఈ అకాడమిక్ ఇయర్ లో మనకు 63 ల్యాక్స్ రిసీవ్ చేసుకున్నాం. సో దీంట్లో 3 ల్యాక్స్ ఏమో అడ్మినిస్ట్రేటివ్ గ్రాంట్ కింద వస్తాయి. సో 60 లక్షలు డిస్పర్స్ చేయడం జరిగింది. ఇవి 171. మా ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ప్రతి సంవత్సరము అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే మనం ప్రోగ్రామ్ ఆఫీసర్స్ మీట్ పెడతాం. ఎందుకంటే గత సంవత్సరంలో జరిగినటువంటి ప్రోగ్రామ్స్ యొక్క వివరాలను తీసుకొని అదేవిధంగా ఈ సంవత్సరం మళ్ళీ ఏ ప్రోగ్రామ్ చేయాలి అనే దాని మీద మనం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం అనేటువంటి కార్యక్రమం మీ అందరికీ తెలుసు. సో మీరు నాకంటే ముందు అందరూ చాలా బాగా మాట్లాడినారు. All program district conveners, program officers. So మనందరికీ తెలుసు, అన్నిటికీ అంటే పెద్ద జటిలమైన సమస్య ఏంటంటే మనం ఫండింగ్ తీసుకోవాలి అని అంటే మనకు ఒక ట్విస్ట్ పెట్టినాడు. అప్పుడు.